చెలియా నీదు నడుముని చూశా, అరరే బ్రహ్మ ఎంత పిసినారి. తలపైకెత్తా కళ్ళు తిరిగిపోయా, ఆహా అతడే చమత్కారి. మెరుపును తెచ్చి కుంచెగ మలసి రవివర్మ గీసిన వదనమట. నూరడుగుల శిల ఆరడుగులుగా శిల్పులు చెక్కిన శిల్పమట. భువిలో పుట్టిన స్త్రీలందరిలో నీవే నీవే అందమట. అంతటి అందం అంతా ఒకటై నన్నే చంపుట ఘోరమట. ప్రియా ప్రియా చంపోద్దే, నవ్వి నన్నే ముంచొద్దే. చెలి కనులత హృదయం కాల్చోదే, అయ్యో వన్నెలత ప్రాణం తీయోదే. చంద్రగోళంలో ఆక్సిజన్ నింపి అక్కడ నీకొక్క ఇల్లు కడతా. నీ ప్రాణాలను కాపాడేందుకు నా ప్రాణాలను బదులిస్తా. పంచవన్న చిలక జలకాలాడగా మంచు బిందువులే సేకరిస్తా. దేవత జలకాలాడిన జలమును గంగా జలముగా సేవిస్తా. ప్రియా ప్రియా చంపోద్దే, నవ్వి నన్నే ముంచొద్దే. చెలి కనులత హృదయం కాల్చోదే, అయ్యో వన్నెలతో ప్రాణం తీయోదే.